కోలీవుడ్ నటుడు sathyaraj telugu ప్రేక్షకులకు కూడా సుపరిచితుడే. ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పదుల సంఖ్యలో చిత్రాలు చేశారు. అన్నిటికీ మించి బాహుబలి చిత్రంలో ఆయన చేసిన కట్టప్ప పాత్ర ఎన్నటికీ నిలిచిపోతుంది. బాహుబలి సక్సెస్లో ఆయన పాత్ర చాలా కీలకమైంది. కాగా sathyaraj భారత ప్రధాని నరేంద్ర మోడీ బయోపిక్లో నటిస్తున్నారంటూ కథనాలు వెలువడ్డాయి. ఈ వార్తలపై sathyaraj స్పందించారు. ఆయన నటించిన వెపన్ మూవీ జూన్ ఏడున విడుదల కానుంది. ఈ చిత్రం ప్రమోషన్లో భాగంగా టాలీవుడ్ మీడియాతో మాట్లాడారు. మోడీ బయోపిక్లో నటిస్తున్నారట కదా అని అడగ్గా అవి పుకార్లే అని కొట్టిపారేశాడు. నేను చూడ్డానికి మోడీలా అందుకే ఆ పుకారు పుట్టి ఉండవచ్చు అన్నారు. మోడీ బయోపిక్లో తాను నటించడం లేదని క్లారిటీ ఇచ్చారు. ఈ వేదికగా sathyaraj బాహుబలి డైరెక్టర్ రాజమౌళికి కృతజ్ఞతలు తెలిపారు. బాహుబలి సినిమాలో నటించడం వలన నాకు నేషనల్ వైడ్ ఫేమ్ వచ్చింది. ఆ చిత్రంలో ఆఫర్ ఇచ్చినందుకు రాజమౌళికి ధన్యవాదాలు అన్నారు Sathyaraj. Rajamouli next movie S S M B twenty నైన్లో అవకాశం ఇస్తే ఖచ్చితంగా నటిస్తాను అని చెప్పుకొచ్చారు sathyaraj. కోలీవుడ్ నటుడు sathyaraj telugu ప్రేక్షకులకు కూడా సుపరిచితుడే. ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పదుల సంఖ్యలో చిత్రాలు చేశారు. అన్నిటికీ మించి బాహుబలి చిత్రంలో ఆయన చేసిన కట్టప్ప పాత్ర ఎన్నటికీ నిలిచిపోతుంది. బాహుబలి సక్సెస్లో ఆయన పాత్ర చాలా కీలకమైంది. కాగా sathyaraj భారత ప్రధాని నరేంద్ర మోడీ బయోపిక్లో నటిస్తున్నారంటూ కథనాలు వెలువడ్డాయి. ఈ వార్తలపై sathyaraj స్పందించారు. ఆయన నటించిన వెపన్ మూవీ జూన్ ఏడున విడుదల కానుంది. ఈ చిత్రం ప్రమోషన్లో భాగంగా టాలీవుడ్ మీడియాతో మాట్లాడారు. మోడీ బయోపిక్లో నటిస్తున్నారట కదా అని అడగ్గా అవి పుకార్లే అని కొట్టిపారేశాడు. నేను చూడ్డానికి మోడీలా అందుకే ఆ పుకారు పుట్టి ఉండవచ్చు అన్నారు. మోడీ బయోపిక్లో తాను నటించడం లేదని క్లారిటీ ఇచ్చారు. ఈ వేదికగా sathyaraj బాహుబలి డైరెక్టర్ రాజమౌళికి కృతజ్ఞతలు తెలిపారు. బాహుబలి సినిమాలో నటించడం వలన నాకు నేషనల్ వైడ్ ఫేమ్ వచ్చింది. ఆ చిత్రంలో ఆఫర్ ఇచ్చినందుకు రాజమౌళికి ధన్యవాదాలు అన్నారు Sathyaraj. Rajamouli next movie S S M B twenty నైన్లో అవకాశం ఇస్తే ఖచ్చితంగా నటిస్తాను అని చెప్పుకొచ్చారు sathyaraj. కోలీవుడ్ నటుడు sathyaraj telugu ప్రేక్షకులకు కూడా సుపరిచితుడే. ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పదుల సంఖ్యలో చిత్రాలు చేశారు. అన్నిటికీ మించి బాహుబలి చిత్రంలో ఆయన చేసిన కట్టప్ప పాత్ర ఎన్నటికీ నిలిచిపోతుంది. బాహుబలి సక్సెస్లో ఆయన పాత్ర చాలా కీలకమైంది. కాగా sathyaraj భారత ప్రధాని నరేంద్ర మోడీ బయోపిక్లో నటిస్తున్నారంటూ కథనాలు వెలువడ్డాయి. ఈ వార్తలపై sathyaraj స్పందించారు. ఆయన నటించిన వెపన్ మూవీ జూన్ ఏడున విడుదల కానుంది. ఈ చిత్రం ప్రమోషన్లో భాగంగా టాలీవుడ్ మీడియాతో మాట్లాడారు. మోడీ బయోపిక్లో నటిస్తున్నారట కదా అని అడగ్గా అవి పుకార్లే అని కొట్టిపారేశాడు. నేను చూడ్డానికి మోడీలా అందుకే ఆ పుకారు పుట్టి ఉండవచ్చు అన్నారు. మోడీ బయోపిక్లో తాను నటించడం లేదని క్లారిటీ ఇచ్చారు. ఈ వేదికగా sathyaraj బాహుబలి డైరెక్టర్ రాజమౌళికి కృతజ్ఞతలు తెలిపారు. బాహుబలి సినిమాలో నటించడం వలన నాకు నేషనల్ వైడ్ ఫేమ్ వచ్చింది. ఆ చిత్రంలో ఆఫర్ ఇచ్చినందుకు రాజమౌళికి ధన్యవాదాలు అన్నారు Sathyaraj. Rajamouli next movie S S M B twenty నైన్లో అవకాశం ఇస్తే ఖచ్చితంగా నటిస్తాను అని చెప్పుకొచ్చారు sathyaraj.
కోలీవుడ్ నటుడు sathyaraj telugu ప్రేక్షకులకు కూడా సుపరిచితుడే. ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పదుల సంఖ్యలో చిత్రాలు చేశారు. అన్నిటికీ మించి బాహుబలి చిత్రంలో ఆయన చేసిన కట్టప్ప పాత్ర ఎన్నటికీ నిలిచిపోతుంది. బాహుబలి సక్సెస్లో ఆయన పాత్ర చాలా కీలకమైంది. కాగా sathyaraj భారత ప్రధాని నరేంద్ర మోడీ బయోపిక్లో నటిస్తున్నారంటూ కథనాలు వెలువడ్డాయి. ఈ వార్తలపై sathyaraj స్పందించారు. ఆయన నటించిన వెపన్ మూవీ జూన్ ఏడున విడుదల కానుంది. ఈ చిత్రం ప్రమోషన్లో భాగంగా టాలీవుడ్ మీడియాతో మాట్లాడారు. మోడీ బయోపిక్లో నటిస్తున్నారట కదా అని అడగ్గా అవి పుకార్లే అని కొట్టిపారేశాడు. నేను చూడ్డానికి మోడీలా ఉంటా, అందుకే ఆ పుకారు పుట్టి ఉండవచ్చు అన్నారు. మోడీ బయోపిక్లో తాను నటించడం లేదని క్లారిటీ ఇచ్చారు. ఈ వేదికగా sathyaraj బాహుబలి డైరెక్టర్ రాజమౌళికి కృతజ్ఞతలు తెలిపారు. బాహుబలి సినిమాలో నటించడం వలన నాకు నేషనల్ వైడ్ ఫేమ్ వచ్చింది. ఆ చిత్రంలో ఆఫర్ ఇచ్చినందుకు రాజమౌళికి ధన్యవాదాలు అన్నారు sathyaraj. Rajamouli next movie S S M B twenty నైన్లో అవకాశం ఇస్తే ఖచ్చితంగా నటిస్తాను అని చెప్పుకొచ్చారు sathyaraj.